ఏమైంది పాణి వాళ్ళ ఫాదర్ ఏమండి పాణి అక్కడ అక్కడున్న చాలా బాధగా ఉంది పానీ పానీ ఎస్ సారీ అండి పాణి ఎక్కడ నేనే పాణి కాదండి పంచబట్ల సారంగా పాణి అవును నేనే పంచబట్ల సారంగ పాణి పానీ గడి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నట్టున్నాడు టేక్ పానీ సర్జరీ కాదు హైట్ తేడా ఇటు వేరే బట్ల సారంగ అదే పేరు అదే ఫోటో అదే డిగ్రీ కానీ మనిషి మాత్రం వేరే దీనిలో ఏం గోల్మాల్ జరిగిందో తెలియట్లేదు ఒరేయ్ మీ ఇద్దరికి డేజా అంటే ఏంటో తెలుసా తెలుసురా ఇప్పుడు జరిగిన విషయం ఇంతకు ముందే మనకు జరిగినట్టు ఉంటుంది అదేగా డేజావు అలాగే జమాయి అంటే ఏంటో తెలుసా తెలుసు ఇంటర్వెల్ కోళ్ళి జిప్ వేసుకోకుండా రావడం చిచ్చి ఇది కాదురా చాలా సార్లు చూసిన విషయం కూడా మొదటిసారి చూసినట్టు అనిపించడమే జమాయి మనందరికి జమాయి

నేను మీకు ఒక మంచి కొడుకుని కాదు అదేంటి అలా అలానేసావు నువ్వు ఒక ఇంజనీర్ కాలేజ్ టాపర్ నీ డిగ్రీ సర్టిఫికేట్ ఫ్రేమ్ కట్టి గోడకి వెళ్ళాడదీశారు యూ ఆర్ అ వెరీ గుడ్ సన్ ఎంత ధైర్యం ఉంటే పర్మిషన్ లేకుండా నా కాంపౌండ్లోకి చోడపడతారు మిమ్మల్ని బొక్కలో తోచుకుంటారా బొక్కలోకి వెళ్ళేది నువ్వేరా నకిలీ డిగ్రీ దగ్గర ఖరా వచ్చింది చెప్పరా ఇది నూట యాభై ఎకరాల ప్రాపర్టీ మిమ్మల్ని చంపి పాతీసిన అటుగే దిక్కొట్టదు మర్యాదగా ఇక్కడి చెప్పారి పట్టి మా నాన్నస్తికల్ని కాశీలో కలపబోతుందా మీ కూడా కలిపి కలపనా చెప్పరా నువ్వెవరు నేను పంచబట్ల సారంగపాటి ఓటేసి చెప్తున్నాడు ఓటేసి చెప్తున్నాడు మా నాన్న ఓటేసి చెప్తున్నాడు నేను చెప్పదా నిజం నేను పాడి వాడు పప్పు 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 అని పిలుస్తాం వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిన తర్వాత మా నాన్న వాడిని ఇక్కడే ఉండమన్నారు బల్బు మార్చడం అయ్యం చేయడం బ్రెడ్ గుడ్లు తేవడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడు అమ్మాయికి చదువు అంటే మహా ఇష్టం నా పాత యూనిఫామ్ వేసుకుని స్కూల్కి వెళ్ళేవాడు ఏ క్లాస్ నచ్చితే ఆ క్లాస్ లో కూర్చునేవాడు నాకు పెద్దగా చదువు అవ్వలేదు నేను వాడిని యూజ్ చేసుకున్నాను నా హోంవర్క్ అన్ని వాడిని చేయమనేవాడిని ఎగ్జామ్స్ కూడా నాకు బదులు వాడిని రాయమనేవాడిని అంతా సవ్యంగా సాగుతూ ఉండగా ఒకరోజు మా టీచర్ ఆరో క్లాస్ కూరడు పదో క్లాస్ లెక్కలు వేయడం చూసి ఆశ్చర్యపోయారు బాబు ఏ క్లాసమా నువ్వు నీ పేరేంటి మేం దొరికిపోయాం మా నాన్న ఊళ్ళో పెద్ద మనిషి కాబట్టి ఆయన హెడ్ మాస్టర్కి చెప్పడానికి ముందుగా మా నాన్నకి చెప్పారు మొదలుపెట్టింది నువ్వేగా నువ్వే పూర్తి చేయి ఊళ్ళో అందరూ నేను ఎదురుపడగానే అయ్యా అంటూ దండం పెడతారు కానీ నా వెనకలా తేలి ముతుగడని తడిచేస్తారు ఆ పరిస్థితి నా కొడుక్కి రాకూడదు ఈ పిల్లాడికి చదువు కావాలి నా కూడకి డిగ్రీ కావాలి వీడు ఇంజనీర్ అవ్వాలి పంచబట్ల సారంగపాణి అనే పేరు మీద వీడికి వచ్చే డిగ్రీ ఈ గోడకి వేలాడాలి నేను నాలుగేళ్ళు లండన్కి వెళ్ళిపోయాను వాడు నా పేరు మీద ఐఈసీలో ఇంజనీరింగ్ చదివాడు డిగ్రీ పూర్తయ్యాక ఐఈసీకి సంబంధించిన వాళ్ళు ఎవరిని కలవకూడదని మా నాన్నవాడి దగ్గర ఒట్టేయించుకున్నాను నేను ఎవరిని కలవను కానీ ఏదో ఒక రోజు నన్ను వెతుక్కుంటే ఇద్దరు ఫ్రెండ్స్ వస్తారు అప్పుడేం చేస్తారు అని అడిగాడు మీరు చాలా మిస్ అవుతున్నాడు అడ్రస్ ఇస్తాను వెళ్ళి కలవండి కానీ ఒకటి ఈ రహస్యం ఎవరికి తెలియకూడదు ఆ ఏ రహస్యం అయ్యా చెంబు మారిపోయింది మీ చేతులో ఉన్నది కాళీ చెంబు నాన్నగారు ఇందులో ఉన్నారు అబ్బా వాట్ ద హెల్ ఇస్ గోయింగ్ ఆన్ హూ ఇస్ హీ ఆ క్విక్ గన్ మురుగన్ ఇది చాలా కాంప్లికేటెడ్ స్టోరీ సబ్ టైటిల్స్ లేకుండా నీకు అర్థం కాదులే హా ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం దక్షిణగిరి దక్షిణగిరిక దేనికి పాని కోసం దక్షిణగిరి వాడు ఏం చేస్తున్నాడు తెలియదురా ఏదో స్కూల్ అడ్రస్ ఇచ్చాడు స్కూలా పాని స్కూల్ టీచరా అందుకే వాటర్ ట్యాంక్ దగ్గరికి రాలా నేను ఆర్పిక్ సెల్లింగ్ కి వైస్ ప్రెసిడెంట్ ఆడు స్కూల్ టీచర్ ఏ ఫర్ ఆపిల్ బి ఫర్ బాల్ సి ఫర్ క్యాట్ మియా టి ఫర్ డాంకీ ఎ ఫర్ పాట్ పోరా నేనేమో కొసక్సి పచ్చి పులుసులతో ఇంటర్నేషనల్ డీల్ ఓకే చేసుకోబోతున్నా ఆడేమో స్కూల్లో జి ఫర్ గాడ్ హెచ్ ఫర్ హెల్ప్ ఎం ఫర్ మీ ఛాన్సే లేదు హిన్నాడు వాడంటే ప్రేమ ఉండేది ఇప్పుడు గౌరవం పెరిగింది మేమంతా ఇంజనీరింగ్ డిగ్రీ కోసం చదివాము డిగ్రీ ఉంటే జాబ్ వస్తుంది జాబ్ ఉంటే పిల్లనిస్తారు ఫారెన్కి వెళ్ళి సొంత ఇల్లు కట్టుకొని కారు కొనుక్కొని హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు కానీ వాడు